Karimnagar జిల్లా సైదాపూర్ మండలం పెరకపల్లి గ్రామ శివారులో నూతనంగా నిర్మించిన పోచమ్మ తల్లి ఆలయం వద్ద 2 రోజులుగా హోమం కార్యక్రమాలు, కుంకుమ పూజలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఈ నెల 5న గురువారం ఉదయం పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 5న పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. 6న పోచమ్మ బోనాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు చెప్పారు. పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి మండలంలోని వివిధ గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. పాలకుర్తి సుబ్రహ్మణ్య శర్మ చేతుల మీదుగా పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం వైభవంగా జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోతరాజు శ్రీనివాస్, ముత్యాల మల్లేష్ యాదవ్, ప్రముఖ డాక్టర్ పోతురాజు శ్రీనివాస్, లచ్చయ్య, మల్లేశం, వేణు, వేణుగోపాల్, శ్రీనివాస్, లచ్చయ్య, కరుణాకర్, కనకయ్య, జక్కోజు కుమార్, నాగభూషణం తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శంకర శివ.
ఒకసారి ఆగు, వాళ్ళనేది నాకు వినబడతలేదు. శంభో మహాదేవ శంకర శివ. గట్టిగా. ఢమ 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 ఢమ. అంబా భవాని జగదంబా భవాని, అంబా అంబా భవాని జగదంబా భవాని. పేరుకపల్లి పోచమ్మ తల్లి మాతాకి. రైట్, చాలా సంతోషం. ఇదే ఉత్సాహం. ఘన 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 ఘంటా భజే ఘన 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 ఘన. గట్టిగా. ఢమ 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 ఢమ.
శంకర శివ.
ఒకసారి ఆగు, వాళ్ళనేది నాకు వినబడతలేదు. శంభో మహాదేవ శంకర శివ. శివ శంకర శివ
మాతా కీ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
భక్తులందరూ కూడా విజ్ఞప్తి, పెరకపల్లి గ్రామంలో అత్యంత వైభవంగా ఈ నెల 2వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు మన గ్రామంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమ మహోత్సవంలో సంకల్పించడం జరిగింది. అందులో భాగంగా మొన్న 2వ తారీఖు నుంచి అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమాలతో ప్రారంభమై అఖండ దీపారాధనతో ప్రారంభం చేసుకున్నాము. తిరిగి మళ్ళా 3వ తారీఖు అనగా నిన్నటి రోజున గణపతి పూజ, పుణ్యాహవాచనము, కంకణ ధారణ, దీక్షాధారణ, యాగశాల ప్రవేశము, నవగ్రహ, వాస్తు, యోగిని, క్షేత్రపాలక, సర్వతో భద్రమండప ఆరాధన పూజలు, అలాగే గ్రామం యొక్క ప్రజల చేత సామూహికంగా హోమ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఊరు సుభిక్షం కోసం అని చెప్పి అమ్మవారికి జలాధివాస కార్యక్రమాలు కూడా నిన్నటి రోజున నిర్వహించడం జరిగింది. ఈ రోజున ఉదయము గ్రామ ప్రదక్షిణతో ఆంజనేయ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉదయమున మళ్ళా నిత్య స్థాపిత దేవతా పూజలు, గ్రామ ప్రజల చేత అందరి చేత కూడా పంచామృతాలతో అభిషేకాలు జరగడం జరుగుతుంది. అలాగే సామూహికంగా అమ్మవారి పేరు మీద ఈ రోజున హోమ కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఈ రోజున సాయంత్రము మహిళల చేత, ఎందుకంటే అమ్మవారి యొక్క స్వరూపమే మహిళలు కనుక అమ్మవారి యొక్క స్వరూపాలు మహిళల చేత సాయంత్రమున కుంకుమార్చన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతున్నది. అలాగే సాయంత్రమున ధాన్యాదివాసము, ఫలాదివాసము, పుష్పాదివాస కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు అనగా 6వ తారీఖున ఉదయము 8 గంటలకి, తారీఖు 8 గంటలకి అమ్మవారి యొక్క యంత్ర స్థాపన, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతున్నది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి సేవలో పాల్గొని రేపు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది, అన్నప్రసాద వితరణ. కనుక భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి యొక్క స్వామిమూర్తిని దర్శనం చేసుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించి సుభిక్షంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ స్వస్తి. జగదంబ విశ్వపాలిని మాతా కీ.
గ్రామంలో పోచమ్మ అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మరియు బోనాల కార్యక్రమం అంగరంగ వైభవంగా 3వ తారీఖు నుంచి అయ్యగార్ల వేద మంత్రాలతోటి ప్రారంభమైంది. 3వ తారీఖు నుంచి హనుమాన్ విగ్రహానికి జలాభిషేకంతో స్టార్ట్ చేసిన ఈ ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. గ్రామ పంచాయతీ తరఫున కోరుకుంటున్నాం.
గ్రామంలో శ్రీ పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మరియు బోనాల కార్యక్రమం గత 2 రోజులుగా ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. గ్రామంలోని అందరు ప్రజలు కుల మతాలకు అతీతంగా ఈ యొక్క ప్రాణ ప్రతిష్టలో పాల్గొని ఈ యజ్ఞాలు, యాగాలు మరియు అవన్నీ పూజా కార్యక్రమాలు కూడా భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ కూడా విశేషంగా పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా ఇంకా 2 రోజులు పాటు కొనసాగుతుంది. కాబట్టి గ్రామస్తులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో యాక్టివ్గా పనిచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ.
ముందుగా పత్రికేయ మిత్రులకు మరియు ప్రెస్ అండ్ ప్రింట్ మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు. పెరకపల్లిలో జరుగుతున్న బోనాల పోచమ్మ విగ్రహావిష్కరణ మరియు అలాగే హనుమాన్ విగ్రహావిష్కరణలో గుడిలో పూజలు జరిగాయి. ఈ చరిత్ర కొద్ది రోజులు ఇప్పుడు మనం చెప్పుకునేది కాదు. పోచమ్మ బోనాలు అనేవి గత చరిత్ర నుంచి మనం చూస్తూ వస్తున్నాము. మేము మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. 5 ఏళ్ళకు ఒకసారి జరిగే ఈ బోనాలు ఏ జాతర, మేడారం జాతర అలా ఎలాగో ఉంటాయో అలాంటి జాతరలు తలపించేలాగా పెరకపల్లిలో బోనాల పండుగ అనేది జరగడం జరుగుతుంది. పోచమ్మ బోనాలు అనేది అంత ఘనంగా ఎక్కడున్న వాళ్ళైనా ప్రతి ఒక్కరూ విలేజ్ వంక చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. విలేజ్లో ఉన్న వాళ్ళు ముందుండి ఈ కార్యాలు తీసుకోవడం అనేది వాళ్ళను గుర్తింపజేయగలిగిన విషయం, చాలా సంతోషించవలసిన విషయం. రెండవది, ఈ పోచమ్మ బోనాలు గత 3 రోజులుగా, అంటే ఇది రెండో రోజు, రేపు మూడో రోజు, ఇంకా నాలుగో రోజు ఉంది. ఈ జరిగిన 4 రోజులు, జరిగే 4 రోజులు ఇప్పటికి విజయవంతం చేశారు. ఇంకా విజయవంతం చేయాల్సిందిగా పెరకపల్లి ప్రజానీకాన్ని కోరడం జరుగుతుంది. నలుమూలల నుంచి ప్రజలు రావడం జరుగుతుంది. బోనాలు ఇంత ఘనంగా జరగడం అనేది అమోఘం. ఇలాంటి చరిత్రలో నిలిచిపోయే రోజులు కొన్ని మాత్రమే ఉంటాయి. పెరకపల్లి చరిత్రలో పోచమ్మ బోనాలు అనేది మళ్ళీ చరిత్రలో నిలిచిపోయేలాగా జరగడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన హనుమాన్ విగ్రహ ఆవిష్కరణ కావచ్చు, నెక్స్ట్ జరగబోయే పోచమ్మ విగ్రహ ఆవిష్కరణ కావచ్చు, మీరు ప్రతి క్షణాన్ని వీక్షించవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్న ప్రతిరోజు మనకు ఒక ఎంత అంటే వేదం ఎలా ఉంటుంది, దాని యొక్క ప్రతిఫలం ఏంటి, ఊరి మీద దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది మనం ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు వచ్చి పూజలో పాల్గొని మీరు మీ అమూల్యమైన ఈ వేద పండితుల నుంచి వచ్చే ప్రతి మంత్రం యొక్క గొప్పతనాన్ని, ఆ మంత్రాల యొక్క, వేదాల యొక్క సారాంశాన్ని తెలుసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా కోరడం జరుగుతుంది. గ్రామ దేవతగా గ్రామాలను ఆదుకోవాల్సిందిగా అమ్మవారిని మేము మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.